వృద్ధాశ్రమాలలో వృద్ధులకు శ్రీ వెంకటేశ్వర యోగా కేంద్రం ఆధ్వర్యంలో వృద్ధులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేసినట్లు యోగా కేంద్ర నిర్వాహకులు రమణయ్య తెలిపారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మాగాంధీ సేవాశాంతి ఆశ్రమం, నాజర్పేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమం, చెంచుపేటలోని శబరి వృద్ధాశ్రమం, గంగానమ్మపేటలోని వృద్ధాశ్రమాల్లో యోగా కేంద్ర సభ్యులు మోటూరి విజయలక్ష్మి గారి కుమారుడు యుగంధర్ పుట్టినరోజును పురస్కరించుకుని శుక్రవారం సుమారు 100 మంది వృద్ధులకు బియ్యం, కందిపప్పు, సబ్బులు, కొబ్బరి నూనె వంటి నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యోగా కేంద్ర నిర్వాహకులు రమణయ్య మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. అనంతరం గాంధీ సేవా శాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు. కార్యక్రమంలో లక్ష్మి, కేశవ్, గౌరీ, అన్నపూర్ణ, వజ్రాల రామలింగాచారి, కొల్ల ధర్మకుమార్, పద్మనాభ సత్యనారాయణ, మురళి, భారతి, పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
వెల్లటూరు వాస్తవ్యులు మోటూరి యుగంధర్, మోటూరి లక్ష్మీ అన్నపూర్ణ తెనాలిలో ఉన్న అన్ని ఆశ్రమాలకు అన్నదానం అండ్ బియ్యము, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశాము.
బియ్యము, నిత్యావసర వస్తువులు. సందర్భం ఏం లేదు, అందరూ బాగుండాలని కోరుకోవడం.
సందర్భం ఏమీ లేదు, అందరూ బాగుండాలి అని.
స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమం, గాంధీనగర్లోని షిరిడి సాయి వృద్ధాశ్రమం, నాజరపేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమం, చెంచుపేటలోని శబరి వృద్ధాశ్రమంలో ఈ రోజున యోగా సభ్యులు మోటూరి యుగంధర్, లక్ష్మీ అన్నపూర్ణ, మోటూరి విజయలక్ష్మి, మోటూరి కేశవ్, మోటూరి గౌరీ కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు అన్ని ఆశ్రమాల్లో బియ్యము, నిత్యావసర వస్తువులు పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించాము.
యుగంధర్.
యోగా సభ్యులు మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.